హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం 55th topic reverse అనే టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. సో ఇది మనకి రివర్స్లో చాలా ఉంటాయి. ఇండస్ రివర్, బ్రహ్మపుత్ర, గంగా, శబర్మతి, మాహి, నర్మదా, తపతి. సో ఇలా మనకి చాలా నదులు ఉంటాయి, ఇంపార్టెంట్ మేజర్ రివర్స్. సో అవన్నీ కూడా మనం పార్ట్స్ వైజ్గా డిస్కస్ చేద్దాం. సో ఈ వీడియోలో మనం సింధు నది గురించి డిస్కస్ చేద్దాం. అయితే ఇంతవరకు ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో టోటల్గా మనం 54 టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసాము. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. వీడియో 1 దగ్గర నుంచి చూస్తే మీకు క్లారిటీ అనేది వస్తుంది. ఒకవేళ మీకు దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్లు కానీ కావాలి అంటే పీపీటీలు, సో మనకి యాప్లో ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇది మనకి సింధు నది గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మనకి నదుల యొక్క పరివాహక ప్రాంతాన్ని బేస్ చేసుకొని అయితే మేజర్గా మనకి 3 టైప్స్ అనేవి ఉంటాయి. సో పరివాహక ప్రాంతం అంటే ఏంటి అంటే ఇప్పుడు మనకి ఒక మేజర్గా ఒక మేజర్ నది ఏదైతే ప్రవహిస్తూ ఉంటుందో, సో ఈ నదిలో కలిసే ఉపనదులు ఉంటాయి కదా. సో ఇలా మనకి కొన్ని ట్రిబ్యూటరీస్ అనేవి వస్తూ ఉంటాయి. ఆ ట్రిబ్యూటరీస్లో మళ్ళీ కొన్ని నదులు అనేవి కలుస్తూ ఉంటాయి. ఆ నదుల్లో మళ్ళీ కొన్ని నదులు అనేవి కలుస్తూ ఉంటాయి. సో ఇలా ఈ మొత్తం ఈ వాటర్ ఏదైతే ఉందో ఈ వాటర్ బేస్ మొత్తాన్ని కలిపి పరివాహక ప్రాంతం, క్యాచ్మెంట్ ఏరియా అని పిలుస్తారు. సో ఇలా నది పరివాహక ప్రాంతాన్ని బేస్ చేసుకొని మనకి నదులు అనేవి 3 టైప్స్ ఉంటాయి. అసలు ఫస్ట్ మనకి నదుల అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు అంటే పొటమాలజీ అని పిలుస్తారు. సో నదుల అధ్యయనాన్ని మనకి పొటమాలజీ అని పిలుస్తారు. So study of rivers. ప్రపంచ నదుల దినోత్సవం ఎప్పుడంటే మనకి ఎవ్రీ మంత్, ఎవ్రీ ఇయర్ కూడా September month last Sunday, September month last Sunday మనకి ప్రపంచ నదుల దినోత్సవంగా జరుపుకుంటాం. సో నదుల్లో వాటర్ ఉంటాయి కాబట్టి నీటి యొక్క అధ్యయనాన్ని హైడ్రాలజీ అని పిలుస్తారు. నీటి యొక్క అధ్యయనాన్ని హైడ్రాలజీ అని పిలుస్తారు. అదే ప్రపంచ నీటి దినోత్సవం వరల్డ్ వాటర్ డే ఎప్పుడు అంటే మనకి March 22 world water day. So ఇప్పుడు మనకి క్యాచ్మెంట్ ఏరియా అంటే ఏంటో అర్థమైంది కాబట్టి సో మేజర్గా మనకి ఫస్ట్ వన్ ప్రధాన నదులు, మేజర్ రివర్స్ అని పిలుస్తారు. మొత్తం మనకి పరివాహక ప్రాంతం 20,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం లేదా అంతకంటే ఎక్కువ పరివాహక ప్రాంతాన్ని కలిగి ఉండే వాటిని ప్రధాన నదులు అని పిలుస్తారు. ఇవి భారతదేశంలో 14 మాత్రమే ఉంటాయి. సో నీటి పరంగా మాత్రం మనకి 85% వాటర్ మనకి భారతదేశంలో ఈ మేజర్ రివర్స్లోనే ఉంటుంది. ఓకేనా. దాని తర్వాత మనకి మధ్య తరహా నదులు, ఇవి 2000 చదరపు కిలోమీటర్ల నుంచి 20,000 చదరపు కిలోమీటర్ల పరివాహక ప్రాంతాన్ని కలిగి ఉంటాయి. సో వీటి యొక్క వాటర్ పర్సంటేజ్ అనేది 7% మాత్రమే ఉంటుంది భారతదేశంలో. సుమారు నదుల పరంగా 44 నదులనే ఉంటాయి. అదే చిన్న తరహా నదులు అయితే ఇవి 2000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం పరివాహక ప్రాంతం 2000 చదరపు కిలోమీటర్ల కంటే తక్కువ ఉంటుందన్నమాట. ఈ నదుల పరంగా 187 రివర్స్ అనే ఉంటాయి, కానీ వాటర్ పర్సంటేజ్ మాత్రం 8% మాత్రమే ఉంటుంది. సో ఇవి మనకి పరివాహక ప్రాంతాన్ని బేస్ చేసుకొని, అలా కాకుండా పుట్టుక ఆధారంగా బేస్ చేసుకొని అయితే మనకి రెండు రకాలుగా చెప్పుకుంటాం. ఒకటి హిమాలయ నదులు, రెండు ద్వీపకల్ప నదులు. హిమాలయ నదులు అంటే మనకి భారతదేశానికి పైన మనకి హిమాలయాలు ఉంటాయి కదా, సో అందులో పుట్టి ప్రవహించే నదుల్ని హిమాలయ నదులు అని పిలుస్తారు. సింధు, బ్రహ్మపుత్ర, గంగా ఈ మూడు నదులు కూడా మనకి హిమాలయ నదులు.
సింధు నది, బ్రహ్మపుత్ర నది, గంగా నది. సో దీని తర్వాత మనకి ద్వీపకల్ప నదులు. సో భారతదేశం ఒక ద్వీపకల్ప భారతదేశం. సో ఈ ద్వీపకల్ప పీఠభూమిలో మనకి పుట్టి ప్రవహించే నదుల్నే మనకి ద్వీపకల్ప నదులు అని పిలుస్తారు. అందులో మనకి పశ్చిమానికి ప్రవహించేవి అయితే వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్, తూర్పున ప్రవహించేవి అయితే ఈస్ట్ ఫ్లోయింగ్ రివర్స్, తూర్పున ప్రవహించే నదులు. పశ్చిమాన ప్రవహించే నదులు అంటే శబర్మతి, మాహి, నర్మదా, తపతి నదులు. తూర్పున ప్రవహించే నదులు అంటే సువర్ణరేఖ, బ్రాహ్మణి, మహానది, గోదావరి, కృష్ణ, పెన్న, కావేరి. సో మనకి వాటర్ పర్సంటేజ్ పరంగా తీసుకుంటే సో మొత్తం భారతదేశంలో నదుల్లో ఉండే వాటర్ ఏదైతే 100% అనుకుంటే అందులో మనకి 90% వాటర్ తూర్పు వైపున ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. ఒక 10% వాటర్ మాత్రమే పశ్చిమానికి ప్రవహిస్తుంది. అలా కాకుండా నదుల పరంగా తీసుకున్నప్పుడు మనకి 77%. సో నదుల పరంగా అయితే మనకి 77% రివర్స్ అన్నీ కూడా మనకి తూర్పు వైపునే ప్రవహిస్తాయి. ఏవైతే ఒక 23% నదులు ఉన్నాయో ఈ 23% రివర్స్ మాత్రమే మనకి వెస్ట్ వైపుకి ఫ్లో అవుతాయి అన్నమాట. సో ఇలా మనకి వాటర్ పర్సంటేజ్ పరంగా మనకి 90% నదులన్నీ కూడా తూర్పు వైపుకు ప్రవహిస్తూ బంగాళాఖాతంలో కలుస్తాయి. సో మనకి ఈ వీడియోలో ఫస్ట్ మనం సింధు నది గురించి చూస్తాము. టోటల్గా మనకి ఇంపార్టెంట్ మేజర్ రివర్స్ ఏవైతే 14 రివర్స్ ఉన్నాయో ఈ 14 నదుల గురించి మనం పార్ట్స్ వైజ్గా డిస్కస్ చేసుకుంటాం. అందులో మనకి ఫస్ట్ మనకి సింధు నది. సో ఎప్పుడైనా ఒక టాపిక్ నేర్చుకోవాలి అంటే ఫస్ట్ స్కెలిటన్ నేర్చుకోవాలి. సో మ్యాప్ పాయింటింగ్లో ఆ నది ఏ దేశంలో పుడుతుంది లేదా ఏ రాష్ట్రంలో పుడుతుంది, ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది లేదా దేశాలు అయితే ఏ దేశాల గుండా ప్రవహిస్తుంది అనేది ఫస్ట్ ఒక గీత గీసుకోవాలి మ్యాప్లో. ఒక స్కెలిటన్ మీకు తెలిస్తే ఇదంతా కూడా థియరిటికల్ ఇన్ఫర్మేషన్. ఏ బుక్లో అయినా థియరిటికల్ ఇన్ఫర్మేషన్ ఇలాగే ఉంటుంది. సో నది యొక్క జన్మస్థలం, నది పొడవు ఎంత, భారతదేశంలో ఎంత దూరం ప్రవహిస్తుంది, ప్రవహించే దేశాలు ఏంటి, ముఖద్వారం అంటే నది సముద్రంలో కలిసే ప్రాంతాన్నే ముఖద్వారం అని పిలుస్తారు, లేదా మౌత్ ప్లేస్ అంటాం ఇంగ్లీష్లో అయితే. సో మౌత్ ప్లేస్ ఎక్కడ, ట్రిబ్యుటరీస్ అన్నప్పుడు కుడివైపున ఉండే ఉపనదులు ఏంటి, ఎడమవైపున ఉండే ఉపనదులు ఏంటి, సో ఇలా చూసుకుంటాం. ఈ థియరిటికల్ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు లాజిక్గా గుర్తుపెట్టుకోవాలి అన్నప్పుడు ఫస్ట్ స్కెలిటన్ మ్యాప్ పాయింటింగ్లో ఫస్ట్ అసలుకి ఒక ఐడియా ఉండాలి. అలా ఐడియా ఉండాలి అంటే ఏ రాష్ట్రాలు ఎక్కడ ఉంటే, ఏ దేశాలు ఎక్కడ ఉంటే, ఈ జాగ్రఫికల్ లొకేషన్స్ మీకు ఐడియా ఉన్నప్పుడే ఇవన్నీ కూడా మీరు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో అంతే కదా అని చెప్పి 14 నదులు వరుసగా సింధు నది, సింధు నది జన్మస్థలం చైనా, టిబెట్, హిమాలయాల్లో, కైలాస పర్వతాల్లో, మానస సరోవరం సరస్సు వద్ద బొకర్చు అనే ప్రాంతంలో జన్మిస్తుంది. ఆ సింధు నది పొడవు 2880 కిలోమీటర్స్. ఇలా థియరిటికల్గా బై హార్ట్ చేసి నేర్చుకుంటే మీకు సబ్జెక్ట్ ఏం గుర్తుండదు. సో ఫస్ట్ మ్యాప్ పాయింటింగ్ చూద్దాము. సో దాని తర్వాత ఇది. సో ఉపనదులు అన్నప్పుడు, ట్రిబ్యూటరీస్ అన్నప్పుడు కుడివైపు ఎడమవైపు ఎలా తెలుస్తాయి అంటే, ఇప్పుడు నది ఇలా ప్రవహిస్తూ ఉన్నప్పుడు సో ఈ డైరెక్షన్లో నది ఉంది అంటే మనం కూడా అదే డైరెక్షన్లో ఉన్నప్పుడు మనకి రైట్ హ్యాండ్ ఇది అవుతుంది, లెఫ్ట్ హ్యాండ్ ఇది అవుతుంది. సో మన రైట్ హ్యాండ్ ఎటైతే ఉంటుందో సో ఇలా వచ్చి కలిసేవన్నీ కూడా కుడివైపున ఉండే ఉపనదులు, మన లెఫ్ట్ హ్యాండ్ ఎటైతే ఉంటుందో అలా వచ్చి కలిసేవన్నీ కూడా మనకి ఎడమ వైపున ఉండే ఉపనదులు.
సో ఇప్పుడు మనం మ్యాప్ పాయింటింగ్లో ఫస్ట్ అసలుకి ఈ సింధు నది అనేది ఏ దేశాలు ఏ రాష్ట్రాలు అనేది చూద్దాం. సో అది ఎక్కడ పుడుతుంది, ఆ ప్రాంతం ఏంటి, అవన్నీ మర్చిపోండి. సో మళ్ళీ నెక్స్ట్ చూద్దాం. సో ఫస్ట్ మనకి ఇది చైనా అని అందరికీ తెలుసు. చైనాలో ఇది టిబెట్ అనే ప్రాంతం. సో ఇక్కడ మనకి సింధు నది అనేది జన్మిస్తుంది. అంటే ఇప్పుడు చైనా టిబెట్లో సింధు నది జన్మిస్తుంది. సో తర్వాత మన భారతదేశానికి రావాలి కదా, ఎందుకంటే ఇవన్నీ కూడా భారతదేశంలో ఉండే మేజర్ రివర్స్ కాబట్టి. సో ఇక్కడ చైనా టిబెట్లో జన్మించిన తర్వాత మన ఇండియాకు వస్తుంది. సో ఇండియాలో ఓన్లీ లడాక్ అనే కేంద్రపాలిత ప్రాంతం గుండా మాత్రమే ప్రవహిస్తుంది. దీని తర్వాత మనకి పాకిస్తాన్ వెళ్తుంది. పాకిస్తాన్లో మనకి ఇక్కడ కరాచీ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో ఇదే మనకి సింధు నది. సో ఇక్కడ మీకు లైన్ చూస్తే ఆల్రెడీ మనం మ్యాప్ పాయింటింగ్స్లో నైబరింగ్ కంట్రీస్ చెప్పుకున్నాం, ఇండియా మ్యాప్ బేసిక్స్ చెప్పుకున్నాము. అవన్నీ ఎవరైతే వీడియోస్ చూస్తూ ఉంటారో వాళ్ళకి చాలా క్లారిటీ వస్తుంది. సో ఎక్కడ జమ్మూ కాశ్మీర్ ఉంది, ఎక్కడ లడాక్ ఉంది, ఎక్కడ ఏమేమి రాష్ట్రాలు ఉన్నాయి, ఎక్కడ నైబరింగ్ కంట్రీస్, ఎక్కడ ఏ దేశం ఉంటుంది అనేది ఐడియా ఉండాలి. సో అలా లేకుండా మీరు డైరెక్ట్గా వీడియోస్ చూడొద్దు. సో వీడియో 1 దగ్గర నుంచి క్లారిటీగా చూడండి. సో ఇప్పుడు ఈ లైన్ చూసినప్పుడు మీకు అర్థమైంది ఏంటి, ఫస్ట్ మనకి ఇక్కడ చైనా ఉంది, తర్వాత ఇండియా ఉంది, తర్వాత పాకిస్తాన్ ఉంది. సో ఇక్కడ సింపుల్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే సింధు నది 3 దేశాల గుండా ప్రవహిస్తుంది. అయితే అందులో ఇండియాలో ఓన్లీ లడాక్ అనే కేంద్రపాలిత ప్రాంతం గుండా మాత్రమే ప్రవహిస్తుంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఇది తెలిసిన తర్వాతే మనం థియరిటికల్ ఇన్ఫర్మేషన్ చదవటానికి ట్రై చేయాలి. సో ఇప్పుడు సింపుల్గా ఇక్కడ మనకి కైలాస పర్వతాలనే ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనకి కైలాస పర్వతాలు. సో ఈ కైలాస పర్వతాలకి ఉత్తరాన ఇక్కడ మానస సరోవరం సరస్సు అనేది ఉంటుంది. సో ఈ మానస సరోవరం సరస్సు దగ్గర బొకర్చు అనే ప్రాంతంలో మనకి ఈ సింధు నది జన్మిస్తుంది అనమాట. ఓకేనా, సింధు నది అనేది జన్మిస్తుంది. తర్వాత ఇండియాలోకి వస్తుంది. లడాక్ అనే కేంద్రపాలిత ప్రాంతం తామ్చోంగ్ అనే ప్రాంతంలోకి ఎంటర్ అవుతుంది. సో తర్వాత పాకిస్తాన్లోకి ఎంటర్ అవుతుంది. సింధు తల్బల అనే ప్రాంతంలో మైదానంలోకి ప్రవహిస్తుంది. దాని తర్వాత కరాచీ అనే ప్రాంతంలో అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో ఇదంతా కూడా థియరిటికల్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూసుకోవచ్చు. సో చైనా టిబెట్లో హిమాలయాల్లో కైలాస పర్వతాల్లో మానస సరోవరం సరస్సు దగ్గర బొకర్చు అనే ప్రాంతంలో ఈ సింధు నది జన్మిస్తుంది. సింధు నది పొడవెంత? 2880 కిలోమీటర్స్. అదే భారతదేశంలో ప్రవహించే దూరం 709 కిలోమీటర్లు. సో ఓన్లీ ఇది లడాక్ అనే కేంద్రపాలిత ప్రాంతం గుండా మాత్రమే ప్రవహిస్తుంది. ప్రవహించే దేశాలు ఏంటి? China, India, Pakistan. చైనాలో టిబెట్ అనే ప్రాంతం, ఇండియా, పాకిస్తాన్. ఇండియాలో ఓన్లీ లడాక్ అనే కేంద్రపాలిత ప్రాంతం గుండా మాత్రమే ప్రవహిస్తుంది. సో ముఖద్వారం అంటే మౌత్ ప్లేస్. నది సముద్రంలో కలిసే ప్రాంతాన్ని మౌత్ ప్లేస్ అంటారు. సో మేజర్ రివర్స్ అన్నీ కూడా ఏ నది అయినా కానీ సముద్రంలో కలుస్తుంది. సముద్రంలో కలవకపోతే మనం కలిసిపోతాం. ముఖద్వారం పాకిస్తాన్లో కరాచీ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో ఇప్పుడు ఉపనదులు, కుడివైపున ఉండే ఉపనదులు ఏంటి, ఎడమ వైపున ఉండే ఉపనదులు ఏంటి. ఇప్పుడు నది ఎలా ప్రవహిస్తుంది కాబట్టి ఈ డైరెక్షన్లో ఉంది కాబట్టి సో మనం ఎలా నుంచున్నప్పుడు సో ఇలా వచ్చి కలిసేవన్నీ కూడా కుడివైపున ఉండే ఉపనదులు, ఎందుకంటే మన రైట్ హ్యాండ్ అటు ఉంటుంది. సో ఇలా వచ్చి కలిసేవన్నీ కూడా ఎడమ వైపున ఉండే ఉపనదులు.
సో ఇప్పుడు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో లెఫ్ట్ సైడ్ ట్రిబ్యూటరీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎడం వైపున ఉండే ఉపనదుల గురించి మనం చూడాలి. అయితే కుడివైపున ఉండే ఉపనదులు జస్ట్ మీరు నేమ్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. జస్కర్ ఒకటి, సోన్ ఒకటి, షోక్, హూంజా, గిల్గిత్, కునార్, కాబుల్, కుర్రం, గోమల్. సో ఇవన్నీ కూడా మనకి కుడివైపున ఉండే ఉపనదులు. అదే మనకి ఎడం వైపున ఉండే ఉపనదులు అయితే జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్. సో అన్నీ కూడా మనకి ఎడం వైపున ఉండే ఉపనదులు జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్. సో ఇప్పుడు మనం ఫస్ట్ మనకి ఈ ఉపనదుల గురించి డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ మ్యాప్ చూడొచ్చు మీరు. సో ఇవన్నీ కూడా మనకి కైలాష్ పర్వతాలు, కైలాష్ పర్వతాలు. ఈ కైలాష్ పర్వతాల్లో ఇది మానస సరోవరం సరస్సు. ఈ మానస సరోవరం సరస్సు దగ్గరే ఈ సింధు నది అనేది జన్మిస్తుంది. సో ఇలా మనకి తామ్చోంగ్ అనే ప్రాంతంలోకి ఎంటర్ అయింది ఇండియాలో. అలా మనకి ఇలా ప్రవహించి సో ఇక్కడ మనకి సింధు తల్బల అనే ప్రాంతంలోకి మైదానంలోకి ప్రవహిస్తుంది పాకిస్తాన్లో. సో ఇలా మనకి కరాచీ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో ఇది మనకి సింధు నది. సో ఇప్పుడు ఈ సింధు నది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఉపనదుల గురించి క్లారిటీ ఇస్తా చూడండి. సో ఫస్ట్ ఉపనదుల గురించి నేర్చుకునేటప్పుడు ఒక ఆర్డర్ గుర్తుపెట్టుకోవాలి. సో ఆర్డర్ ఏంటి? ఫస్ట్ జీలం, జీలం తర్వాత చినాబ్, చినాబ్ తర్వాత రావి, రావి తర్వాత బియాస్, బియాస్ తర్వాత సట్లేజ్. సో ఇప్పుడు ఫస్ట్ ఈ నదులు ఎక్కడెక్కడ జన్మిస్తాయో చూసుకుంటే ఫస్ట్ జీలం నది అనేది జమ్మూ అండ్ కాశ్మీర్లో పుడుతుంది. చినాబ్, రావి, బియాస్ ఈ మూడు నదులు హిమాచల్ ప్రదేశ్లో పుడతాయి. సట్లేజ్, ఈ సట్లేజ్ వచ్చేసరికి చైనాలో పుడుతుంది. జీలం జమ్మూ అండ్ కాశ్మీర్, చినాబ్, రావి, బియాస్ హిమాచల్ ప్రదేశ్, సట్లేజ్ చైనా. సో ఇక్కడ నేను ఫస్ట్ మీరు ఆర్డర్ ప్రకారం నేర్చుకోవద్దు, కానీ ఇదే ఆర్డర్ ఉంటుందని గుర్తుపెట్టుకోండి. జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్. సో ఇప్పుడు చాలా మంది జీలం నది దాని గురించి డీటెయిల్డ్గా అలా చదువుకోవడం అలా చేస్తూ ఉంటారు. సో అసలు గుర్తుండదు. సో ఫస్ట్ మనం ఇక్కడ సట్లేజ్ నది గీసుకోవాలి. మ్యాప్ పాయింటింగ్ స్కెల్టన్ తెలిస్తే ఆ సట్లేజ్ నది ఎక్కడ పుడుతుంది, ఏ నదిలో కలుస్తుంది, ఏ నదిలో ఏ ప్రాంతం వద్ద కలుస్తుంది, అవన్నీ గుర్తుపెట్టుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అలాంటివన్నీ గుర్తుండాలి అంటే ఫస్ట్ మీకు మ్యాప్ పాయింటింగ్ ఫస్ట్ మ్యాప్లో స్కెల్టన్ గుర్తుపెట్టుకోండి. సో ఫస్ట్ ఇక్కడ సింధు నది చూద్దాం. సో సింధు నది వచ్చేసరికి ఏం చెప్పాము? సో ఇవన్నీ కూడా కైలాస పర్వతాలు, దానికి పైన మనకి మానసరోవరం సరస్సు దగ్గర జన్మించి భారతదేశంలో లడాక్ అనే కేంద్రపాలిత ప్రాంతం గుండా ప్రవహించి పాకిస్తాన్లోకి వెళ్ళి సో ఇక్కడ కరాచీ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఇది మనకి సింధు నది. ఇప్పుడు నేను సట్లేజ్ నది డ్రా చేస్తున్నా. సో సట్లేజ్ అనేది మనకి చైనాలో పుడుతుంది అని చెప్పుకున్నాం. సో ఇక్కడ మీరు 5 నదులు చూస్తే అందులో ఒకటి మాత్రమే జమ్మూ అండ్ కాశ్మీర్, రిమైనింగ్ 3 కూడా చినాబ్, రావి, బియాస్, ఈ 3 కూడా హిమాచల్ ప్రదేశ్. సట్లేజ్ ఒకటే చైనా, అంటే మిగతా 4 ఇండియాలో పుడుతుంది, ఒకటి మాత్రమే చైనాలో పుడుతుంది. సో అదొక లాజిక్ మనకు అర్థమైపోయింది. సో 5 నదుల్లో కంపల్సరీ 5 నదుల్లో 4 నదులు పాకిస్తాన్ వెళ్తే ఒక నది మాత్రమే ఇండియాలోని పుట్టి ఇండియాలోనే అంతమైపోతుంది, అదే బియాస్ నది. ఆ లాజిక్ కూడా గుర్తుపెట్టుకోండి. అంటే కంపల్సరీ అన్ని నదుల్ని పాకిస్తాన్ తీసుకువెళ్ళాలి. నెక్స్ట్ పాయింట్, సో ఇక్కడ రాష్ట్రాల పరంగా మీరు ఎక్కువ కన్ఫ్యూజ్ అవద్దు. ఇండియాలో 28 రాష్ట్రాలు ఉంటే అందులో మనకి ఇక్కడ హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ 2 రాష్ట్రాలు మాత్రమే వస్తాయి, వేరే రాష్ట్రాలు ఇక్కడ మీకు రావు, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు.
అదే కేంద్రపాలిత ప్రాంతాల పరంగా మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ మాత్రమే ఇక్కడ వస్తుంది. అంటే మనం ఇక్కడ 5 ఉపనదులు చెప్పే క్రమంలో ఒకటి జమ్మూ కాశ్మీర్ రావాలి, లేదా హిమాచల్ ప్రదేశ్ రావాలి, లేదా పంజాబ్ రావాలి. మిగతా ఏ రాష్ట్రాలు కూడా రావు, కన్ఫ్యూజ్ అవ్వద్దు. నేను ఫస్ట్ సట్లేజ్ నది గీస్తున్నా చూడండి. సట్లేజ్ నది అనేది చైనాలో పుడుతుంది. సో ఎక్కడ పుడుతుంది అనేది నేను మళ్ళీ చెప్దాం. సో చైనాలో పుట్టి హిమాచల్ ప్రదేశ్లోకి ఎంటర్ అవుతుంది. దాని తర్వాత పంజాబ్ గుండా సో పాకిస్తాన్ వెళ్ళాలి కదా, కంపల్సరీ సింధు నదిలో కలవాలి కాబట్టి ఇలా పాకిస్తాన్ వెళ్ళి సింధు నదిలో కలుస్తుంది. సో ఇదే మనకి సట్లేజ్ నది సింపుల్గా అయిపోయింది. సో పుట్టింది ఎక్కడ? చైనా. తర్వాత ఇండియాలో ఏ రాష్ట్రాలు? హిమాచల్ ప్రదేశ్, పంజాబ్. సో దాని తర్వాత మనకి పాకిస్తాన్లో సింధు నదిలో కలుస్తుంది. ఇదే మనకి సట్లేజ్ నది. ఇప్పుడు సట్లేజ్ నది 3 దేశాల గుండా ప్రవహిస్తుంది, చైనా, ఇండియా, పాకిస్తాన్. అంటే సింధు నది ఉపనదుల్లో అతి పొడవైన ఉపనది సట్లేజ్ నది. సో ఇప్పుడు ఈ సట్లేజ్ నదిలో కలిసే నదులు ఏంటి అంటే ఒకటి బి, 2 సి, బియాస్ ఒకటి, చినాబ్ ఒకటి సట్లేజ్ నదిలో కలుస్తాయి. జాగ్రత్తగా చూసుకోండి. సో ఇప్పుడు నేను బియాస్, చినాబ్ డ్రా చేస్తున్నా. సో ఇది మనకి బియాస్. సో నెక్స్ట్ వన్ మనకి చినాబ్. ఈ బియాస్, చినాబ్ ఎక్కడ జన్మిస్తున్నాయి? హిమాచల్ ప్రదేశ్లోనే పుడుతుంది. సో వీడియో కాబట్టి 1-4 సార్లైనా మీరు ప్లే చేసుకొని వినొచ్చు. సో అందువల్ల మీరు మళ్ళీ ఒకసారి మీకు అర్థం కాకపోతే 1-2 సార్లు చూడండి. So first one Beas. So Beas అనేది హిమాచల్ ప్రదేశ్లో పుట్టి సో భారతదేశంలోనే అంతమైపోతుంది అని చెప్పాను కదా, ఇలా పంజాబ్లోకి వచ్చి సట్లేజ్ నదిలో కలిసిపోతుంది. ఇదే బియాస్ నది. సో దీని తర్వాత మనకి చినాబ్ నది. సో చినాబ్ అనేది మనకి హిమాచల్ ప్రదేశ్లో పుడుతుంది. దీన్ని కంపల్సరీ పాకిస్తాన్ తీసుకువెళ్ళాలి, కానీ ఇది మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ గుండా పాకిస్తాన్ వెళ్ళి సట్లేజ్లో కలుస్తుంది. సో ఇదే మనకి చినాబ్ నది. సో బియాస్ అయిపోయింది, చినాబ్ అయిపోయింది. సో ఇక్కడ నేను మొత్తం మళ్ళీ ఒకసారి డ్రా చేస్తున్నా చూడండి. సో ఫస్ట్ మనకి ఇండస్, జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్. సో నేను ఫస్ట్ మళ్ళీ ఇండస్ డ్రా చేస్తున్నా. సో ఈ కైలాస పర్వతాలు, దానిపైన మానసరోవరం సరస్సు దగ్గర జన్మించి సో లడాక్ అనే కేంద్రపాలిత ప్రాంతం గుండా ప్రవహించి పాకిస్తాన్లో అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఇది చినాబ్. దీని తర్వాత సట్లేజ్ వచ్చేసరికి చైనాలో పుట్టి హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, పాకిస్తాన్లో ఇండస్లో కలిసిపోతుంది. సో ఈ సట్లేజ్లో కలిసేవేంటి? బియాస్ ఒకటి, చినాబ్ ఒకటి. సో ఈ బియాస్ చినాబ్ మనకి సో బియాస్ హిమాచల్ ప్రదేశ్లో పుడుతుంది, చినాబ్ కూడా హిమాచల్ ప్రదేశ్లో పుడుతుంది. బియాస్ హిమాచల్ ప్రదేశ్లో పుట్టి పంజాబ్లోనే భారతదేశంలో కలిసిపోతుంది. చినాబ్ హిమాచల్ ప్రదేశ్లో పుట్టి జమ్మూ అండ్ కాశ్మీర్ గుండా వెళ్ళి పాకిస్తాన్లో సట్లేజ్లో కలుస్తుంది. సో ఇది మనకి బియాస్, చినాబ్. సో ఇప్పుడు మిగిలిపోయింది ఏంటి? జీలం, రావి. ఈ జీలం, రావి అనేది మనకి మధ్యలో ఉండే చినాబ్లో కలిసిపోతాయి అనమాట. సో జీలం చినాబ్లో కలుస్తుంది, రావి చినాబ్లో కలుస్తుంది. సో ఈ రెండు కంపల్సరీ పాకిస్తాన్ వెళ్ళాలి అనే రూల్ మనకు ఐడియా ఉంది కాబట్టి సో ఇప్పుడు ఫస్ట్ మనకి ఈ రెండింటిని పాకిస్తాన్ తీసుకువెళ్దాం.
సో ఫస్ట్ మనకి జీలం అని చెప్పుకున్నాం. సో జీలం అనేది మనకి ఎక్కడ జన్మిస్తుంది? జమ్మూ అండ్ కాశ్మీర్. సో పాకిస్తాన్ వెళ్ళాలి కదా, సో అలా సింపుల్గా పాకిస్తాన్ వెళ్ళి ఏ నదిలో కలవాలి? చినాబ్లో కలవాలి. సో జీలం రివర్ అయిపోయింది. సో దాని తర్వాత మిగిలిపోయింది ఏంటి? రావి రివర్. సో ఈ రావి రివర్ మనకి ఎక్కడ జన్మిస్తుంది? హిమాచల్ ప్రదేశ్. సో కంపల్సరీ పాకిస్తాన్ వెళ్ళాలి కదా, అలా హిమాచల్ ప్రదేశ్ పంజాబ్ గుండా వచ్చి పాకిస్తాన్లో మనకి చినాబ్లో కలిసిపోతుంది. ఇదే మనకి రావి రివర్. సో ఇవే మనకి ఉపనదులు జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్. సో ఇండస్కి ఇవన్నీ కూడా లెఫ్ట్ సైడ్ ఉండే ట్రిబ్యూటరీస్. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా చాలా ఇంపార్టెంట్. మనకి సింధు నది జలాల ఒప్పందం జరిగింది 1960 సెప్టెంబర్ 19లో. ఈ పైన ఉండే ఇండస్, జీలం, చినాబ్ ఏవైతే ఉన్నాయో ఇండస్, జీలం, చినాబ్ ఫస్ట్ మూడు నదులు పాకిస్తాన్కి ఇచ్చేసాము. రావి, బియాస్, సట్లేజ్ తర్వాత ఉండే మూడు నదులు భారతదేశానికి సంబంధించినటువంటి నదులు. సో ఇది మనకి ఇండస్ యొక్క ట్రిబ్యూటరీస్. సో ఇప్పుడు నేను మొత్తం మళ్ళీ ఇంకొకసారి డ్రా చేస్తాను చూడండి, సో కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో ఫస్ట్ మనకి ఆర్డర్ గుర్తుపెట్టుకోండి, జీలం, చినాబ్, రావి, బియాస్, సట్లేజ్. జీలం ఎక్కడ జన్మిస్తుందని చెప్పుకున్నాం? జమ్మూ అండ్ కాశ్మీర్. చినాబు, రావి ఎక్కడ? హిమాచల్ ప్రదేశ్. సట్లేజ్ ఎక్కడ? చైనా. సో ఫస్ట్ ఏం చేయాలి? దీనిపైన ఉన్నటువంటి ఇండస్. సో ఇండస్ ఎక్కడ? మళ్ళీ ఇండస్ కూడా చైనా టిబెట్లో జన్మిస్తుంది. సో ఫస్ట్ మనకి ఇండస్ గీద్దాం. ఈ కైలాస పర్వతాల్లో పైన మానస సరోవరం సరస్సు దగ్గర బొకర్చు అనే ప్రాంతంలో జన్మించి భారతదేశంలో తాంచోంగ్ అనే ప్రాంతంలోకి ఎంటర్ అయ్యి పాకిస్తాన్లో సింధు తలబల అనే ప్రాంతంలోకి ఎంటర్ అయ్యి ఇక్కడ కరాచీ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. సో దీని తర్వాత సట్లేజ్ మనకి ఇక్కడ చైనాలో జన్మించి హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ గుండా పాకిస్తాన్లో సింధు నదిలో కలిసిపోతుంది. సో సట్లేజ్ అయిపోయింది. ఇందులో కలిసేవేంటి? బియాస్ ఒకటి, చినాబ్ ఒకటి. సో ఇందులో బియాస్, చినాబ్ అని చెప్పుకున్నాం. సో ఇక్కడ బియాస్ మనకి హిమాచల్ ప్రదేశ్, చినాబ్ కూడా హిమాచల్ ప్రదేశ్. ఈ బియాస్ హిమాచల్ ప్రదేశ్లో పుట్టి పంజాబ్లోనే సట్లేజ్లో కలుస్తుంది. చినాబ్ హిమాచల్ ప్రదేశ్లో పుట్టి జమ్మూ కాశ్మీర్ గుండా వచ్చి పాకిస్తాన్లో సట్లేజ్లో కలుస్తుంది. సో ఇప్పుడు ఈ చినాబ్లో కలిసేవి జీలం ఒకటి, రావి ఒకటి. జీలం మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో పుడుతుంది. జీలం జమ్మూ అండ్ కాశ్మీర్లో పుట్టి పాకిస్తాన్లో చినాబ్లో కలుస్తుంది. రావి మనకి హిమాచల్ ప్రదేశ్లో పుట్టి హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ గుండా వచ్చి పాకిస్తాన్లో చినాబ్లో కలుస్తుంది. సో ఇవి మనకి ఉపనదులు. అయితే ఇప్పుడు మనం ఈ నదులు ఎక్కడెక్కడ జన్మిస్తున్నాయి, ఏ ప్రాంతంలో ఏ నదిలో కలుస్తున్నాయి అనేది చూద్దాం. సో సింధు నది గురించి ఆల్రెడీ మనం చూసుకున్నాం. సింధు నది అనేది మనకి చైనా, టిబెట్, హిమాలయాల్లో కైలాస పర్వతాల్లో మానస సరోవరం సరస్సు వద్ద బొకర్చు అనే ప్రాంతంలో జన్మిస్తుంది. నది యొక్క ముఖద్వారం వచ్చేసరికి కరాచీ అనే ప్రాంతంలో అరేబియా సముద్రంలో కలుస్తుంది అని చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు మనం రిమైనింగ్ ఏవైతే ట్రిబ్యూటరీస్ ఉన్నాయో సో వాటి గురించి చూద్దాం. First Jhelum river. So Jhelum river మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో పుడుతుంది అని చెప్పాను. జమ్మూ అండ్ కాశ్మీర్లో వెరినాగ్ అనే ప్రాంతంలో జన్మిస్తుంది. ఏ నదిలో కలుస్తుంది అంటే చినాబ్ నదిలో కలుస్తుంది. సో మీకు డయాగ్రామ్ ఐడియా ఉంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ చినాబ్ నదిలో కలుస్తుంది. సో ఏ ప్రాంతంలో కలుస్తుంది అంటే టిమ్ము అనే ప్రాంతంలో కలుస్తుంది. సో అది మనకి జీలం రివర్. అదే చినాబ్ రివర్ అయితే హిమాచల్ ప్రదేశ్లో పుడుతుంది. బారాలాంచల అనే ప్రాంతంలో జన్మించి ఏ నదిని కలుస్తుంది? సట్లేజ్ నదిని కలుస్తుంది. ఏ ప్రాంతంలో అంటే పంచనాడ్ అనే ప్రాంతంలో సట్లేజ్ నదిని కలుస్తుంది. సో ఇమేజ్ ఐడియా ఉంటే సో ఇది క్లారిటీ వస్తుంది. ఏ స్టేట్లో జన్మిస్తున్న ఐడియా ఉంటుంది, ఏ నదిలో కలుస్తుందో ఐడియా ఉంటుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది జన్మస్థలము, ఏ ప్రాంతంలో కలుస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలంతే. రావి నది అనేది హిమాచల్ ప్రదేశ్లో రోహతంగ్ అనే ప్రాంతంలో జన్మించి చినాబ్ నదిలో కలిసిపోతుంది. ఎక్కడ? రంగాపూర్ అనే ప్రాంతంలో కలిసిపోతుంది. తర్వాత బియాస్ నది అయితే హిమాచల్ ప్రదేశ్లో జన్మించి బియాస్ కుండ్ అనే ప్రాంతంలో జన్మిస్తుంది. సట్లేజ్ నదిలో హరికే వద్ద మనకి సట్లేజ్ నదిలో కలిసిపోతుంది బియాస్ రివర్. అదే సట్లేజ్ నది చైనా టిబెట్లో జన్మించి ఇది మూడు దేశాల గుండా ప్రవహిస్తుంది కదా. ఇది చైనాలో టిబెట్లో రాకాసి సరస్సు వద్ద జన్మించి సింధు నదిలో పాకిస్తాన్లో మితాన్ కోట్ అనే ప్రాంతంలో కలుస్తుంది. ఒక బియాస్ నది తప్ప ఈ హరికే అనే ప్రాంతంలో, పంజాబ్లోనే హరికే అనే ప్రాంతంలో మనకి ఇది బియాస్ నది సట్లేజ్ నదిలో కలిసిపోతుంది. ఒక బియాస్ తప్ప రిమైనింగ్ టిమ్ము అనే ప్రాంతం, పంచనాడ్ అనే ప్రాంతం, రంగాపూర్ అనే ప్రాంతం, మితాన్ కోట్ అనే ప్రాంతం, ఇవన్నీ కూడా మనకి పాకిస్తాన్లోనే ఉంటాయి కదా. ఇవన్నీ కూడా మనకి పాకిస్తాన్లోనే ఉంటాయి. సో ఇవి మనకి ఆ ట్రిబ్యూటరీస్ ఏవైతే ఉన్నాయో, ఉపనదులు ఏవైతే ఉన్నాయో, ఈ ఉపనదులు ఏ ఏ ప్రాంతాల్లో జన్మిస్తున్నాయి, ఏ నదిని ఏ ప్రాంతంలో కలుస్తున్నాయి అనేది ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట. సో భారతదేశంలో మనకి ఇక్కడ ఈ ప్రాంతంలో తార్ ఎడారి అనేది ఉంటుంది కదా. భారతదేశంలో మనకి తార్ ఎడారి అనేది ఉంటుంది ఈ ప్రాంతంలో. సో రాజస్థాన్ పాకిస్తాన్లో మనకి తార్ ఎడారి అనేది ఉంది. ఏషియాలో మనకి తార్ ఎడారి అనేది రెండు దేశాల్లో ఉంటుంది. ఒకటి భారతదేశం, రెండు పాకిస్తాన్. ఇలా మనకి ఈ తార్ ఎడారి గుండా ఈ సింధు నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది. సో అలా మనకి ఎడారి గుండా ప్రవహించే వాటిని ఎగ్జోటిక్ రివర్స్ అని కూడా పిలుస్తారు. ఎగ్జోటిక్ రివర్స్ అని కూడా పిలుస్తారు అనమాట. సో ఎగ్జోటిక్ రివర్స్ కి ఎగ్జాంపుల్స్ మనకి నైలు నది ఉంది. సో నైలు నది మనకి సహారా ఎడారి గుండా ప్రవహిస్తుంది. తర్వాత కొలరాడో నది ఉంది. కొలరాడో నది అనేది మనకి సోనరన్ డిజర్ట్ అమెరికాలో ఉంటుంది. సో యుఎస్ లో మనకి సోనరన్ డిజర్ట్ గుండా ఇది ప్రవహిస్తుంది. తర్వాత మనకి ఆరెంజ్ రివర్ ఉంది. ఆరెంజ్ రివర్ అనేది మనకి కలహారి డిజర్ట్ ఉంది, ఇది మనకి దక్షిణాఫ్రికాలో ఉంటుంది. తర్వాత వైట్ నైల్ ఉంది, ఇది మనకి విక్టోరియా లేక్, విక్టోరియా డిజర్ట్ గుండా మనకి ప్రవహిస్తుంది టాంజానియాలో. తర్వాత డార్లింగ్ రివర్ అనేది మనకి ఇది గ్రేట్ ఆస్ట్రేలియన్ డిజర్ట్ గుండా వెళ్తుంది, ఆస్ట్రేలియాలో ఉంటుంది. సో ఇలా మనకి కొన్ని ఎగ్జాటిక్ రివర్స్కి ఎగ్జాంపుల్స్ అన్నమాట. సో దీని తర్వాత మనకి సింధు నది అనేది మనకి ఇక్కడ మెయిన్గా మౌంటైన్ రేంజెస్ చెప్పినప్పుడు సింధు నది అనేది రెండు పర్వత శ్రేణుల మధ్య గుండా ప్రవహిస్తుంది. ఈ ప్రాంతంలో కారాకోరం పర్వతాలు ఉన్నాయి. దానికి దక్షిణాన లడాక్ అనే పర్వత శ్రేణి, దాని తర్వాత జస్కర్ అనే పర్వత శ్రేణి ఉంది. ఇది లడాక్, ఇది జస్కర్. సో సింధు నది ఏ ఏ పర్వత శ్రేణుల మధ్య గుండా ప్రవహిస్తుంది అన్నప్పుడు లడాక్, జస్కర్ అనే పర్వత శ్రేణుల మధ్య గుండా ప్రవహిస్తుంది అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత భారత్ పాకిస్తాన్ సరిహద్దు గుండా ప్రవహించే సింధు నది ఉపనది ఏంటి అంటాడు. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి జీలం. దీనికి ఆన్సర్ వచ్చేసరికి జీలం. భారత్ పాకిస్తాన్ సరిహద్దు గుండా ప్రవహించేది. ఇక్కడ మీరు మ్యాప్లో చూడొచ్చు.
సో ఇక్కడ చూడండి మ్యాప్లో భారత్ పాకిస్తాన్ సరిహద్దు గుండా అన్నప్పుడు సో ఇక్కడ చూడండి, సో ఇలా మనకి జీలం రివర్ అనేది జమ్మూ అండ్ కాశ్మీర్లో పుట్టి సో ఇండియా పాకిస్తాన్ సరిహద్దు గుండా మనకి ఇట్లా ప్రవహిస్తుంది అనమాట. సో ఇలా భారత్ పాకిస్తాన్ సరిహద్దు గుండా ప్రవహించే సింధు నది ఉపనది అన్నప్పుడు సో ఆన్సర్ మనకి జీలం. సింధు ఉపనదుల్లో అతిపెద్ద ఉపనది అంటే చినాబ్. సో అతి పొడవైనది అన్నప్పుడు మనకి సట్లేజ్ నది వస్తుంది. ఎందుకంటే సట్లేజ్ నది అనేది మూడు దేశాల గుండా ప్రవహిస్తుంది కదా. ఇది మనకి చైనా టిబెట్లో జన్మించి తర్వాత భారతదేశం గుండా దాని తర్వాత పాకిస్తాన్ కూడా వెళ్తుంది కాబట్టి అతి పొడవైన ఉపనది అన్నప్పుడు సట్లేజ్ అని చెప్పాలి. అతి పెద్ద నది అన్నప్పుడు చినాబ్ నది, ఎందుకంటే చినాబ్ నదిలో మనకి వాటర్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో దాని తర్వాత భారత భూభాగంలో మాత్రమే ప్రవహించే సింధు నది ఉపనది అంటే బియాస్. సో బియాస్ అనేది మనకి భారతదేశంలోనే పుట్టి భారతదేశంలోనే పంజాబ్లో హరికే అనే ప్రాంతంలో మనకి సట్లేజ్ నదిలో కలిసిపోతుంది కదా. అలా మూడు దేశాల గుండా ప్రవహించే సింధు నది ఉపనది అన్నప్పుడు సట్లేజ్. సో మనకు ఒక్కసారి స్కెల్టన్ తెలిస్తే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడిగినా మనం ఆన్సర్స్ పెట్టొచ్చు. సో దాని తర్వాత మనకి సింధు నది జలాల ఒప్పందం. సో ఇండస్ వాటర్ ట్రీటీ మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత సో ఈ నది మధ్య రెండు దేశాల మధ్య చాలా డిస్ప్యూట్స్ అనేవి రావడంతో సో మనం ఇండస్ వాటర్ ట్రీటీ అనేది చేసుకున్నాం. సో చేసుకున్నప్పటికీ ఎప్పటికీ మనకి నది సింధు నది జలాల ఒప్పందం, ఈ సింధు నది సంబంధించి దాని ఉపనదులకు సంబంధించి ఎప్పుడు గొడవలు వాటర్ డిస్ప్యూట్స్ అనేవి జరుగుతూనే ఉంటాయి. సో ఎవ్రీ ఇయర్ మనకి 2 నుంచి 3-4 సార్లు కూడా దీనికి సంబంధించి కరెంట్ అఫైర్స్లో ఎప్పుడు వస్తూనే ఉంటుంది. సో దీని గురించి మీకు క్లారిటీ ఉండాలి. సో ఎప్పుడు ఆ టైంలో మనకి ఇది 1960 సెప్టెంబర్ 19th మనం ఇండస్ వాటర్ ట్రీటీ జరుపుకున్నాం. సో అప్పుడు మీడియేటర్గా ఉంది ఎవరంటే మనకి World Bank Prime Minister Jawaharlal Nehru, Indian Prime Minister Jawaharlal Nehru, Pakistan President Ayub Khan. So వీళ్ళిద్దరి మధ్య మనకి వరల్డ్ బ్యాంక్ మధ్యవర్తిత్వం వహించింది. సో ఇండస్ వాటర్ ట్రీటీ అనేది జరిగింది 1960 సెప్టెంబర్ 19th. So ఏవైతే నేను చెప్పాను కదా పైన ఉన్నటువంటి ఇండస్, జీలం, చినాబ్, సో ఈ మూడు నదులు మనకి పాకిస్తాన్కి సంబంధించినటువంటి నదులు. సింధు, జీలం, చినాబ్ ఇవన్నీ కూడా పాకిస్తాన్కి సంబంధించినటువంటి నదులు. రావి, బియాస్, సట్లేజ్ మనం వీటన్నిటిని మనం పూర్తిగా వినియోగించుకోవచ్చు. ఇవన్నీ భారతదేశానికి సంబంధించినటువంటి నదులు. అయితే ఈ సింధు, జీలం, చినాబ్ పైన మనం 20% వాటర్ని వాడుకోవచ్చు అనమాట. సో 80% పాకిస్తాన్కు ఉంటే 20% మనకుంటే, అలాగే వీటిలో కూడా 80% మనకుంటే 20% పాకిస్తాన్కు ఉంటాయి. అయితే ఈ వాటర్ పైన మనం డ్యామ్స్ అనేవి నిర్మించుకోకూడదు, ఓన్లీ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్స్ మాత్రమే ఉపయోగించుకోవచ్చు. అంటే ఇప్పుడు రివర్ ఇలా ఫ్లో అవుతున్నప్పుడు మనం ఇక్కడ ఒక హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ మాత్రం కట్టుకోవచ్చు. అంటే అక్కడ టర్బైన్స్ పెట్టినప్పుడు మనకి ఎలక్ట్రిసిటీ అనేది ప్రొడ్యూస్ అవుతుంది కదా. అంటే వాటర్ ఫ్లోని మనం ఆపట్లేదు, జస్ట్ వాటర్ ఫ్లో అలా వెళ్తూ ఉంటే సో మనం అక్కడ మన ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేసుకోవచ్చు. కానీ ఇరిగేషన్ పర్పస్కి మనం ఎలా మనం కెనాల్స్ నిర్మించుకొని సో అక్కడి నుంచి మనం ఇరిగేషన్ పర్పస్కి మనం డ్యామ్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేయకూడదు అనమాట.
పాకిస్తాన్ పర్మిషన్ లేకుండా. సో అలా మనం అప్పుడు సింధు నది జలాల ఒప్పందం అనేది చేసుకున్నాం. సో అప్పుడు ప్రైమ్ మినిస్టర్ జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ ప్రెసిడెంట్ ఆయుబ్ ఖాన్ మనకి అప్పుడు ప్రెసిడెంట్గా ఉన్నారనమాట. సో వీళ్ళిద్దరి మధ్య ఈ ఇండస్ వాటర్ ట్రీటీ అనేది జరిగింది. సో ఎప్పటికీ కూడా ఈ నదీ జలాల ఒప్పందాల మధ్య సో చాలా డిస్ప్యూట్స్ అనేవి ఉన్నాయి. సో దీని తర్వాత మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇండస్ వాటర్కి సంబంధించి సో అడిగిన ప్రీవియస్ క్వశ్చన్స్ చూడండి. Which of the following options is related to the origin of river Sutlej? So Sutlej అనేది మనకి ఎక్కడ జన్మిస్తుంది? సో సెకండ్ వన్ వచ్చేసరికి which is not in the three rivers of Indus water system which has got India under the control of the Indus Water Treaty with Pakistan? So దానికి ఆన్సర్ ఒకసారి చూడండి. తర్వాత which of the following rivers is not a tributary of Indus river? So Indus రివర్కి ఏదైతే ఉపనది కాదో సో ఆ ఉపనది కానిది ఏంటని చూడండి. సో మనకి ఇండియాకి సంబంధించిన నదులు ఏంటి? ఫస్ట్ ఇండస్, దాని తర్వాత జీలం, జీలం తర్వాత చినాబ్. సో ఇవన్నీ కూడా పాకిస్తాన్కి సంబంధించినవి, రావి, బియాస్, సట్లేజ్. సో సెకండ్ వన్లో మనకి ఏదైతే మనకి ఇండియాకి సంబంధించినది కానిది ఏంటి అంటే రావి, బియాస్, సట్లేజ్ మనకి భారతదేశానికి సంబంధించినది, రావి, బియాస్, సట్లేజ్. సో ఇది దీనికి ఇది ఆన్సర్. ఇదంతా కూడా మనకి పాకిస్తాన్కి సంబంధించినది. సో ఫస్ట్ దానికి థర్డ్ దానికి మీరు కామెంట్లో ఆన్సర్ చేయండి ప్రతి ఒక్కరు. సో ఇది మనకి ఇండస్ వాటర్ ట్రీటీకి సంబంధించి. సో దీని తర్వాత వీడియోలో మనం బ్రహ్మపుత్ర నది గురించి చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మీకు వాట్సాప్లో డీటెయిల్స్ వస్తే బుక్ ఎలా పర్చేస్ చేయాలి అనేది. సో నెక్స్ట్ వీడియోలో మనం బ్రహ్మపుత్ర నది గురించి చూద్దాం. Thank you.